వ్యూవర్స్ నమస్కారం. నా పేరు చిట్టూరు పద్మావతి. నేను ఇప్పుడు మీకు కరుణశ్రీ గారి పుష్పవిలాపం కొన్ని పద్యాలు వినిపించదలుచుకున్నాను. దయచేసి వినండి, నన్ను ప్రోత్సహించండి. ఉదయశ్రీ అరుణారుణ కాంతులతో లేలేత వెలుగులతో ప్రకృతి భూపాల రాగం ఆలపిస్తున్న సమయంలో పూలబాలలు అలవోకగా విచ్చుకుంటూ చిరునవ్వులు చిందిస్తూ ఉన్న సమయంలో నేను శుచిగా స్నానం చేసి భగవదార్చన కోసం నాలుగు పువ్వులు తెద్దామని ఉద్యానవనంలోకి వెళ్ళాను. అక్కడ ఏనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కుంగిపోయితి నా మానసమందెదో తళుకుమన్నది పుష్పవిలాప కావ్యమై. ఆ అంతలో నేను ఒక పూల మొక్క కడ నిలిచి గోరానెడునంతలోన ఒక సన్నజాజి బాల తన ముఖమంతా ఎర్రగా చేసుకుని నన్ను కోపంగా చూస్తూ గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి బావురుమన్నవి. ఇంతలో ఒక సన్నజాజి బాల తన సన్నని గొంతుకతో, ఎందుకయ్యా మా ప్రాణాలు తీస్తావు? ఆయువు కల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీవ తల్లి జాతీయత తీర్చిదిద్ది ఆయువు తీరినంతనే ఆయమ చల్లని కాలివేళ్లపై హాయిగా కనుమోసెదము అని విన్నవించింది. ఇంతలో ఒక గులాబీ బాల ఎర్రగా నా వంక చూస్తూ ఏమయ్యా? పూలు దారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్మో అకటా దయలేని వారు మీ ఆడువారు. మాయ్ సుకుమార మరంద ముక్త మనోహర దేహము నెల్ల కొల్లగొట్టి ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారబోతురుగదా, నరజాతికి నీతియున్నదా? మేమేం చేశామయ్యా? గాలిని గౌరవింతుము సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము. గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము. నీవు బుద్ధదేవుడి భూమిలో జన్మించినవే, నీకు కొంచెమైనా మా పైన దయా దాక్షిణ్యము లేవా ఓయి మానవుడా? బుద్ధదేవుని భూమిలో పుట్టినావే, సహజమగు ప్రేమ నీలోన చచ్చెనేమో. అందమును హత్య చేసడి హంతకుండా మైల పడిపోయెనోయ్ నీ మనుజ జన్మ. ఆ అంటూ పూలబాలలన్నీ నన్ను కసిగా కోపంగా కసిరి కొడితే నేను ఏమీ చెయ్యలేక ఏమీ తోచక రిక్తహస్తాలతో మీ సేవకు వచ్చినాను ప్రభు, నన్ను క్షమించండి అంటూ విన్నవించుకున్నాడు ఆ భక్తుడు. జై హింద్. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్రోత్సహించండి. నమస్కారం.